తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ స్థానం ఎక్కడ? ప్రత్యామ్నాయ శక్తి మేమేనంటూ గొప్పలు చెప్పడమేనా? తెలంగాణలో సత్తా ఏంటో చూపించేదుందా? రాష్ట్రంలో అధికార పీఠం కోసం కలలుగంటున్న కమలనాథులు కార్యాచరణలో ఎక్కడున్నారు? తెలంగాణలో అధికార పార్టీకి తామే ప్రత్యామ్నాయం అంటూ చాలా రోజులుగా చెబుతోంది బీజేపీ. అయితే అవన్నీ మాటలే తప్ప చేతల్లో మ్యాటర్ ఉండటం లేదన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. నెక్స్ట్ మేమేనని కొన్నేళ్లుగా అంటూనే ఉన్నా ఎన్నికల టైం వచ్చేసరికి చతికిలబడుతున్నారన్న అభిప్రాయం బలంగా ఉంది. జాతీయ నాయకత్వపు చరిష్మాతో లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపడం మినహా స్టేట్ లీడర్షిప్ ప్రమేయం ఉన్న ఏ ఎన్నికలోనూ కాషాయ దళం ఆశించినంత ప్రభావం చూపలేకపోయింది. తెలంగాణలో ఆ పార్టీ ప్రభావం రాను రాను తగ్గిపోతోంది అన్నది మాత్రం నిజం. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాలన్న లక్ష్యంతో గత 10 ఏళ్లుగా పనిచేస్తోంది. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. 10 ఏళ్లలో 2024 లోక్సభ ఎన్నికల్లో తప్ప ఎక్కడా పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. శాసనసభ ఎన్నికల్లో 4% ఉన్న ఓట్ల శాతాన్ని 13%కి పెంచుకున్నప్పటికీ సీట్లు మాత్రం 8కే పరిమితమయ్యాయి. సీట్లు రాకున్నా ఓట్ల శాతాన్ని పెంచుకోగలుగుతున్నామన్నది తెలంగాణ కమలనాథుల మాట. కానీ అందుకు కూడా కౌంటర్స్ గట్టిగానే పడుతున్నాయి వివిధ వర్గాల నుంచి. నెక్స్ట్ మేమే, వచ్చే ఎన్నికల్లో అధికారం మాదేనని గట్టిగా మాట్లాడే పార్టీ ఎప్పటికప్పుడు కేవలం ఓట్ల శాతం పెరుగుతోందంటూ సంబరపడిపోతే ఎలాగా అన్నది విమర్శకుల ప్రశ్న. దీంతో ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ఎంతవరకు ప్రభావం చూపుతుంది? ఈసారి అధికార పీఠం మాదేనని చెప్పుకుంటున్న స్థాయిలో ఉన్న నేతలు కనీసం వార్డు మెంబర్లుగా అభ్యర్థులుగా దొరకని పరిస్థితి. గతంలోనూ 2020 మున్సిపల్ ఎన్నికల్లో అంతగా ప్రభావం చూపలేకపోయింది. అప్పుడు 120 మున్సిపాలిటీలు, 10 మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగాయి. అప్పుడు కేవలం 2 మున్సిపాలిటీలు, అందులోనూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని మక్తల్, అమనగల్ను మాత్రమే గెలుచుకుంది బీజేపీ. ఇక వార్డుల విషయానికి వస్తే మొత్తం 2727 వార్డ్స్ ఉంటే అప్పుడు 2026 వార్డుల్లో పోటీ చేసిన కమలం పార్టీ 237 చోట్ల మాత్రమే గెలవగలిగింది. అప్పుడు అసలు 700 వార్డుల్లో బీజేపీకి అభ్యర్థులు కూడా కరవయ్యారు. ఇక కార్పొరేషన్స్ విషయానికి వస్తే 10 మున్సిపల్ కార్పొరేషన్లలో 385 డివిజన్స్ ఉంటే బీజేపీ 344 చోట్ల పోటీ చేసి కేవలం 78 డివిజన్స్ లోనే గెలవగలిగింది. అర్బన్ పార్టీ ఇమేజ్ ఉన్న బీజేపీ కనీసం అన్ని డివిజన్స్ లో కార్పొరేటర్ అభ్యర్థులను పెట్టలేకపోవడం ఏంటి అన్న చర్చ అప్పట్లో జరిగింది. అప్పుడు అభ్యర్థులను పెట్టినా 48 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్స్ లో అస్సలు ఖాతా తెరవలేకపోవడం గురించి కూడా రకరకాల విశ్లేషణలు వినిపించాయి. ఒక్క నిజామాబాద్, కరీంనగర్ కార్పొరేషన్లలోనే బీజేపీ ప్రభావం చూపగలిగింది. ఇక ప్రస్తుతానికొస్తే ఈసారి 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం 2996 వార్డులు ఉన్నాయి. గతం గతహ అనుకున్నా ఈసారన్నా అన్ని వార్డుల్లో బీజేపీ అభ్యర్థులను పెట్టగలదా అన్న ప్రశ్నలు అలాగే ఉన్నాయట రాజకీయ వర్గాల్లో. తెలంగాణ కాషాయ దళానికి ఈ మున్సిపల్ ఎన్నికలు అగ్ని పరీక్షేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక అగ్రనేతల మధ్య విభేదాలు పార్టీ పనితీరుపై తీవ్ర దుష్ప్రభావం చూపిస్తున్నాయి. అంతకుముందు అధ్యక్షుడిగా ఉన్న ఓ వ్యక్తికి మరో ఎంపీకి మధ్య మనస్పర్ధలు బహిరంగంగానే చూపించుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు పార్టీకి తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, కిషన్ రెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులున్నాయి. కార్యకర్తలు సైతం 2-3 వర్గాలుగా విడిపోయి కార్యక్రమాలు చేపడుతున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపించే స్థాయికి చేరుకున్నప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చతికిలబడింది. చాలా గ్రామ పంచాయతీల్లో ఆ పార్టీ మద్దతుదారులు పోటీలే లేకుండా పోయారు. అందుకే ఆ పార్టీకి తెలంగాణలో అధికారం వచ్చే సంగతి పక్కన పెడితే కనీసం మున్సిపల్ ఎన్నికల్లో అన్ని వార్డుల్లో అభ్యర్థులు దొరికే అవకాశం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.